RC news కి స్వాగతం. టీచర్ MLC ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి కొమురయ్య ఘన విజయం సాధించడంతో నర్సాపూర్ బీజేపీ శ్రేణులు సంబరాలు నిర్వహించారు. మంగళవారం నర్సాపూర్ బస్టాండ్ వద్ద బాణసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీజేపీ నేతలు మాట్లాడుతూ కొమురయ్య గెలుపు పార్టీకి కొత్త ఉత్సాహాన్ని తీసుకువచ్చిందని, రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ పట్ల ప్రజల్లో విశ్వాసం పెరుగుతుందని తెలిపారు. తెలంగాణలో బీజేపీ బలపడే దిశగా ఈ విజయం కీలకమైందని వారు అభిప్రాయపడ్డారు. బీజేపీ శ్రేణులు ఈ విజయం తమ పార్టీ బలోపేతానికి మద్దతుగా నిలిచిందని, రాష్ట్రంలో బీజేపీ మరింత శక్తివంతంగా ఎదుగుతుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ ఓబీసీ ఉపాధ్యక్షుడు పాపగారి రమేష్ గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి రాజేందర్, అసెంబ్లీ కన్వీనర్ రమణారావు, మండల అధ్యక్షుడు నీలి నాగేష్, నీరుడు చంద్రయ్య, జిల్లా నాయకులు రామరెడ్డి, బాదే బాలరాజు, సంగసాని రాజు, రాములు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, కటక్ నుంచి కటక్ వరకు ఏదైతే భారతీయ జనతా పార్టీ ప్రభంజనం కొనసాగుతుందో, మొన్ననే ఢిల్లీ ఎలక్షన్ కావచ్చు, మహారాష్ట్ర ఎలక్షన్స్ కావచ్చు, హర్యానా ఎలక్షన్స్ కావచ్చు, ఏదైతే ఈరోజు గ్రాడ్యుయేట్ MLC, టీచర్స్ MLC కూడా గెలిచినాం. మరియు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఖచ్చితంగా మున్సిపల్ ఎలక్షన్ కావచ్చు, ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ గత ఈ రాష్ట్రంలో ప్రభంజనం సృష్టిస్తూ ఉన్నది. భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు వికసిస్తూ ఉంది. రాబోయే ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా నర్సాపూర్ గడ్డ పైన కూడా కాషాయ జెండా ఎగురవేస్తాం. అట్లాగే ఏదైతే నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభంజనం కొనసాగుతుందో, ఏదైతే కమలం వికసిస్తుందో, దేశంలోని చాలా ప్రాంతాల్లో అభివృద్ధి చెందుతా ఉంది. మొన్ననే ఈ మధ్య కాలంలో వరంగల్లో ఏదైతే ఏదైతే విమానాశ్రయం ఉందో అది కేంద్ర ప్రభుత్వం తెచ్చిన ఘనత మా కిషన్ రెడ్డి గారిదే. ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు, అంత పెద్ద వ్యక్తిని ఏ రోజు కూడా మా నాయకుడు మా కిషన్ రెడ్డి గారు ఏ రోజు కూడా పార్టీలు మారకుండా రాలే ఆ పదవి. కష్టపడుతూ కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి కిషన్ రెడ్డి ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి. పూటొక్కొక్క పార్టీ ఏ రోజు ఏ పార్టీలు ఉంటాడో తెలియదు. ఆయన ముఖ్యమంత్రి, ఆయన మా నాయకుడి పైన విమర్శలు చేయడం సిగ్గుచేటు. ఈ రాష్ట్రంలో ప్రభంజనం కొనసాగుతుంది. ఇట్లనే రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా కమలం వికసిస్తాయని చెప్పి కోరుతా ఉన్నాను.